కొమురవెల్లి మల్లన్న దేవస్థానం చైర్మన్ పదవి రెడ్డి కులస్తులకు ఇవ్వడంపై తెలంగాణ కురుమ యువ చైతన్య సమితి అధ్యక్షుడు కుండే వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎల్బీ నగర్ శ్రీకాంత్ చారి విగ్రహం వద్ద కురుమ కులస్తులు ఆందోళనకు దిగారు. కురుమల ఆరాధ్య దైవమైన కొమురవెల్లి మల్లన్న స్వామి చైర్మన్ పదవి కురుమలకు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని ముక్తకంఠంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు గొరిగే నరసింహ, కుండే వెంకటేష్, కాల్నే మల్లేష్ తెలిపారు. రావుల ఐలయ్య, కురుమ కోశాధికారి కోడూరి అశోక్, కురుమ ప్రచార కార్యదర్శి జందే భిక్షం, కురుమ రాష్ట్ర కార్యదర్శి హేమిడి ఉపేందర్, కురుమ యాదాద్రి భువనగిరి జనరల్ సెక్రటరీ బాదం శ్రీనివాస్ పడకంచి, పవన్ కురుమ, పడకంచి నరసింహస్వామి కురుమ, కడకంచి మల్లేశం కురుమ, మంగా వెంకటేష్ కురుమ, రావుల ఐలయ్య కురుమ, కాల్లే మల్లేష్ కురుమ, దందే నరసింహ కురుమ, మందుల వెంకటేష్ కురుమ, గొరిగే మనోజ్ కురుమ తదితరులు పాల్గొన్నారు.
కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు నిన్న జరిగిన కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ కుర్మలే కాకుండా ఒక అగ్రకులమైన ఒక రెడ్డికి ఇవ్వడం గురించి మేము ఖండిస్తున్నాము. నిన్న యోగా మొన్న మేము మన పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారికి పోయి మేము కుర్మ చైతన్య సమితికి తరపుగా మేము వెళ్ళినాము. వెళ్ళినప్పుడు మా కుర్మల ఆరాధ్య దైవమైనటువంటి కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ మాకే కావాలని మేము అడిగినాం. కానీ మా ముందర మాత్రం ఆయన సానుకూలంగానే స్పందించి తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ తెల్లారే ఒక రెడ్డి కులమైనటువంటి అగ్రకులానికి ఈ కొమరవెల్లి చైర్మన్ అనేది కట్టబడడం ఎంత విడ్డూరంగా ఉందంటే మేము ఆ చర్యను ఖండిస్తున్నాము. అంతేకాకుండా మన కుర్మల ఆరాధ్య దైవమైనటువంటి మల్లన్న స్వామి టెంపుల్లో ఒక రెడ్డి పదవి ఇవ్వడం అనేది మేము చాలా విడ్డూరంగా ఖండిస్తున్నాము. ఈ మన కుర్మల ఆత్మభావాలను మానసికంగా తీసే విధంగా ఉంది కనుక మన బీసీలను అణగదొక్కే ప్రస్థానం చేస్తున్నారు. అంతేకాకుండా మన మన ఈ బీసీ రిజర్వేషన్లో కూడా మనకు చాలా మన బీసీల బిడ్డలమైనటువంటి మనం కుర్మలో ఎన్నో తరతరాల నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం. కనుక బీసీ బిడ్డలను మన కుర్మలకు మన బహుజనులకు పదిహేడు శాతం రిజర్వేషన్ తగ్గించి స్థానిక ఎలక్షన్లకు కాంగ్రెస్ గవర్నమెంట్ పోతుంది. అంతేకాకుండా ఈరోజు మేము ఈరోజు అంటే మనం నలభై లక్షలకు పైచినుకున్న మన మేము కుర్మలో ఎన్నో తరతరాల నుంచి మేము కుర్మలకు కార్పొరేషన్ చేరుకోవాలని మేము కొట్లాడుతూనే ఉన్నాం. అయినా ఈరోజు వాళ్ళకిచ్చి మన ఆత్మ మా మానవభావాలను ఆత్మాంశాలను చెడగొట్టే విధంగా ఉన్నది. కావున రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో మేము మా కుర్మల సత్తా ఏందో చూపించి మేము ఊరు ఊళ్ళో తిరిగి మా కుర్మల సత్తా ఏందో చూపిస్తామని చర్యలు ఖండిస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు ఖబర్దార్ మన రేవంత్ రెడ్డి గారు మా కుర్మల ఆత్మవిధాలు దెబ్బతీసే విధంగా మా మా చైర్మన్ పదవి రెడ్డి వాళ్ళకి ఇచ్చినందుకు ఊరు ఊరు గ్రామ గ్రామాన్ని తిరిగి ఇదే ఈ అమరవీర్ అమరవీరుల స్తూపాల సాక్షిగా చెప్తున్నాం. మేము కంపల్సరీ జరగబోయే ఎలక్షన్లో ఖండిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై కుర్మ. మేము కుర్మల గ్రామ గ్రామాన ఊరు ఊరుగా తిరిగి ఈ కొమరవెల్లి చైర్మన్ పదవి మాకు ఇవ్వకపోవడం కారణంగా అందరికీ జనాలకు తీసుకుపోయి ఈ సర్పంచ్ ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో మా కుర్మల సత్తా ఏందో చూపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాను.
జై కుర్మా, జై కేవైసీఎస్.
జై కేవైసీఎస్. నా పేరు గొరిగే నరసింహ కుర్మ, కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర గౌరవాధ్యక్షుని. నిన్న ఏదైతే కొమరవెల్లి దేవస్థానం కమిటీ ప్రకటించారో దీనికి కుర్మలకు చైర్మన్ పదవి ఇస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, ప్రభుత్వ బీర్ల ఐలయ్య గారు కావచ్చు, అసెంబ్లీలో కూడా బీర్ల ఐలయ్య గారు ఈ కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ ఇవ్వాలని అసెంబ్లీలో మాట్లాడినప్పటికి కూడా దాన్ని బేఖాతరు చేస్తూ ఈ రోజు ఒక అగ్రవర్ణాలకు కట్టించ కట్టబెట్టడం అనేది కాంగ్రెస్ బీసీలకు కురుమలకు చేస్తున్నటువంటి మోసంగా మనం గ్రహించాలి. తప్పకుండా ఇప్పటికైనా తమ ఆలోచన మార్చుకొని కురుమలకు దేవస్థాన కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ ఇస్తే తప్ప కురుమలకు మేము ఊరుకునేది లేదు. ఈ రోజు ఎల్బీనగర్లో మేము ప్రెస్ మీట్ పెట్టడమే కాదు, రేపు మీరు ఆలోచన మార్చుకొని కురుమలకు ఇయ్యనట్లయితే తెలంగాణ వ్యాప్తంగా మేము ధర్నాలు రాస్తారోకులకు కూడా చలో కొమరవెల్లికి పిలిపించి ధర్నాలు రాస్తారోకులు చేస్తామని తెలియజేస్తూ, ఇప్పుడైతే గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కురుమలకని అసెంబ్లీలో ప్రకటించిన మాట కూడా విలువ లేకుండా చేయడం అనేది చాలా దౌర్భాగ్య పరిస్థితి. మా కురుమల ఆరాధ్య దైవమైనటువంటి కొమరవెల్లి చైర్మన్ గత ప్రభుత్వం ఒకసారి ఇచ్చి చేతులు దులుపుకుంది. మేము కంటిన్యూగా కురుమలకు లేదా గొల్లలకు ఇస్తామని పదే పదే చెప్పినటువంటి గవర్నమెంట్ బీసీలకు మోసం చేయడమే కాకుండా కురుమలకు అన్యాయం చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కొమరవెల్లి దేవస్థాన కమిటీ ప్రకటించారు. ఇది ఖచ్చితంగా న్యాయబద్ధంగా జరగలేదని మేము ఆరోపిస్తా ఉన్నాం. ఏదైతే అమ్ముడు పోయే పద్ధతిలో పైసలకు అమ్ముకున్నారని మేము ఆరోపిస్తా ఉన్నాం. తప్పకుండా ఇది న్యాయ పోరాటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. హైకోర్టులో కేసు వేయడానికి, ఈ కమిటీని రద్దు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఆవుల ఐలయ్య కుర్మ, నేను కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర కమిటీ కోశాధికారిగా పనిచేస్తున్నా. మన కొమరవెల్లి దేవస్థానం కుర్మల యాదవుల ఆరాధ్య దైవమైన కొమరవెల్లి మల్లన్న దేవునికి కుర్మలకే చైర్మన్ పదవి ఇవ్వాలని కోరుచు కేవైసీఎస్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే ఎల్బీ నగర్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేస్తుందంటే కళ్ళారా చూసి చైర్మన్ పదవి కుర్మలు గొల్లలు ఉన్న ఈ చైర్మన్ పోస్టును కూడా గుంజుకోవడం అన్యాకృతం చేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం.
ఖచ్చితంగా కుర్మలకు చైర్మన్ పదవి ఇవ్వాలి. ఇయ్యని పక్షంలో ఈ రాబోయే ఎలక్షన్లో మేము తగిన బుద్ధి చెప్తామని కోరుతున్నాం. జై కుర్మ.
కొమురవెల్లి దేవస్థాన కమిటీ చైర్మన్ అధ్యక్ష పదవి ఒక అగ్రకులాలకు ఇచ్చింది కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఎల్బీ నగర్ సర్కిల్లో మేము వ్యతిరేకంగా ఈ రోజు మా సంఘం తరఫున మేము వ్యతిరేకిస్తున్నాము. ఇంకో విషయం ఏంటంటే కుర్మ కులస్తులు యాభై లక్షల పైచులకు మేము ఉన్నాము. మాకు ఖచ్చితంగా దేవస్థానం కమిటీ మాకు వర్తిస్తాయి అధ్యక్ష పదవి కానీ ఏ మెంబర్స్ అయినా ఇది ఒక కుర్మ కులం కాదు, శ్రీశైలంలో కానీ యాదగిరిగుట్టలో కానీ మా కుర్మలు జనాభా ప్రతిపాదన కల్పించాలని మేము కోరుతున్నాము ఈ సందర్భంగా.
నా పేరు Kalem Mallesham Kurma, L B Nagar K Y C S L B Nagar ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. ఇది నిన్న ఇచ్చిన హుటాహుటిన ఇచ్చిన ఏదైతే చైర్మన్ పదవి ఉందో మా కొమరవెల్లి మల్లన్న ఆరాధ్య దైవం. ఆయన మా కులానికి మేము ఎంతో సేవ, మేము ప్రతి ఒక్కరు మేము పూజలు చేసుకుంటాం, పండుగలు చేసుకుంటాం. అలాంటి మాకు ఇవ్వకుండా కుర్మ కులానికి ఇస్తానని చెప్పి అసెంబ్లీలో ఎన్నోసార్లు చెప్పిన ఎవరు మా బీసీ వాళ్ళు ఎవరైతే మంత్రులు ఉన్నారో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు మాకు మోసం చేసిర్రు, అన్యాయం చేస్తున్నారు. దీనికి ఏంటంటే ఆశ చూపి మళ్ళా వెనకంగా ఎన్నిపోటు పడడం తప్ప ఇంకోటి కాదని కోరుకుంటూ తెలియజేస్తూ మా మాది ఇంకా ఏంటంటే ఇంకెన్ని రోజులు అన్యాక్రాంతం చేస్తారు మమ్మల్ని. మాకు బీసీ బీసీలు బిడ్డలమే మా తప్ప మేము ఎందుకు అడగకూడదు, అడిగేంత దమ్ము మాకున్నది, కొట్లాడేంత సత్తా ఉన్నది అని మేము కొట్లాడుతున్నాం. ఈరోజు అగ్రవర్ణానికి ఇచ్చి మాకు అన్యాయం చేయడం చాలా వరకు మమ్మల్ని మా మనోభావాలు దెబ్బతీసినట్టే. ఇమ్మీడియట్గా వెంటనే అలాంటి ఆ పదవిని రద్దు చేసి బీసీలకి మా కుర్మ కులానికి ఇవ్వాలని మేము గట్టిగా పోరాటం చేస్తున్నాం. మేము త్వరలో కార్యాచరణ ప్రకటించుకొని కొమరవెల్లి మల్లన్న దగ్గర అక్కడికి వెళ్ళి మేము ధర్నాలు చేస్తాం కూడా సిద్ధంగా ఉన్నాం. మాకు ఇచ్చే వరకు మేము పోరాడతామని కోరుకుంటున్నాం.